ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. మొదటి సంకీర్తన మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు తన ప్రేమ చేత మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు శ్రేయోభిలాషుల ప్రేమతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవునికిని మరి ప్రజలకు సేవ చేయడము ద్వారా ఇటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ ఆశీర్వాదకరమైన దినము మనలో ప్రతి ఒక్కరికి దేవుడు చేసిన విశ్వసనీయతకు మనము ఆయనను స్తుతించాలి. ఆయన మన పితరులను ఏ విధముగా ఆశీర్వదించి ఉన్నాడో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ందరినీ కూడా అదే విధముగా దేవుడు ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, మీ జీవితము దేవునిలో స్థిరపడాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితము దేవునిలో స్థిరపడాలంటే ప్రతిరోజు బైబిల్ చదవడము ద్వారా మీ జీవితాలు దేవునిలో స్థిరపరచబడతాయి. ప్రియులారా, ఇది మీ జీవితంలో ప్రాముఖ్యతను కలిగి ఉండాలని దేవుడు కోరుకునే ప్రాథమిక విషయం. మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి తన వాక్యాన్ని చదవాలని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్ కేవలం ఒక పుస్తకము కాదు, అది అతి పరిశుద్ధ గ్రంథం. మరి బైబిల్లోని ప్రతి మాటకు జీవము కలదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి చేత అది వ్రాయబడినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మీతో మాట్లాడే వరకు మీరు బైబిల్ చదవడం నుండి ప్రియులారా, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మీయ జీవంనయున్నవి అన్న వచనము ప్రకారము దేవుని వాక్యాన్ని చదవడం మరియు ధ్యానము చేయడం అనే ప్రాముఖ్యమైన సత్యాలలో మీరు కూడా శక్తివంతము కావాలని దేవుడు ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. మీరు ఇలా చేసినప్పుడు దేవుని ఆశీర్వాదం మీపై కుమ్మరించబడుతుంది మరియు మీరు చేసే పనులన్నీ అభివృద్ధి చెందినట్లు చేస్తాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును అన్న వచనముల ప్రకారము ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని వాక్యమును అనుదినము ధ్యానించినట్లయితే నిశ్చయముగా మీరు నీటి కాలువల యోరను నాటబడిన వారై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మీరు ఉండుట మాత్రమే కాకుండా మీరు చేయనదంతయు సఫలపరిచి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే అంజూరపు చెట్టు వేళ్లతో సహా ఎండిపోయినది. యేసు ఆ చెట్టును ఎందుకు నశింపజేశాడు? దీనిలోని ఆత్మీయ భావాలు ఏమిటి? ఎండిపోయిన స్థితి శాపాన్ని తెలియజేయుచున్నది. ప్రియులారా, యేసు ఆయన శిష్యులు ఒలీవా కొండ మీదుగా యెరూషలేమునకు వెళ్ళుచు బేతనియా నుండి వచ్చు ఆ దారిలో అంతకు ముందు రోజు ఉదయమున యేసు క్రీస్తు ప్రభు శపించిన అంజూరపు చెట్టును పేతురు గమనించి, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని అతనితో చెప్పెను. ప్రియులారా, ప్రొద్దున వారు మార్గమున పోవుచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్లు మొదలుకొని ఎండి ఎండుట వారు చూసిరి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో చెట్లు మనుషులను సూచిస్తున్నాయి. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివా చెట్టు వలెనున్నాను. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు. లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, అంజూరపు చెట్టు ఏ రీతిగా శపించబడినదో ఫలించని మన స్థితి అదే రీతిగా ఉండగలదు. పండ్ల కాలము కాదు, అనగా పండ్ల కోతకాలము కాదు అని అర్థం. అనగా పచ్చి కాయలు ఇంకా పండ్లుగా మారని కాలం, అనగా పిందెలు పచ్చి కాయలు ఉండే సమయం. ఈ చెట్టుకు కనీసము పచ్చి కాయలు పిందెలు కూడా లేవు. ఫలించాల్సిన కోతకాలము దగ్గర పడుతున్న సమయంలో కనీసము పిందెలు కూడా లేకుండా ఆ చెట్టు ఉండటం దారుణమైన విషయం. ప్రతి ఒక్కరూ తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, ఏమీ లేకుండా ఎంతో ఉందని చెప్పుకుంటూ ఉండే ఏ వ్యక్తికైనా సంఘానికైనా కూడా ఈ అంజూరపు చెట్టు సూచనగా ఉంది. దైవజనుల వాక్యము ద్వారా ప్రభు అనేకసార్లు హెచ్చరికలు ఇచ్చినా లెక్క చేయని వారికి ఇటువంటి అకస్మాత్తు శిక్ష ఇవ్వడం ప్రభువుకు పూర్తిగా న్యాయమే. కాయలు లేకుండా గుబురుగా ఆకులుంటే లాభము ఏముంటుంది? ఇది ఒక గొడ్డు చెట్టుగా ఉంటుంది. అనగా ఆకులు రాల్సలేని తన కాలమందు ఫలించని, దేవుని ఆజ్ఞను పాటించని చెట్టుగా ఉన్నది. ప్రియులారా, అంజూరపు చెట్టు వృత్తాంతము ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఖచ్చితముగా ఈరోజు స్పష్టము చేచున్న విషయము ఏదనగా, క్రీస్తు రాజ్యము ఫలింపని వారి నుండి తీసివేయబడి ఫలించే అన్యులకు ఇవ్వబడుతుంది. అంజూరపు చెట్టును గురించి మాట్లాడడంలో ప్రభు యొక్క ఉద్దేశము మనుషులు చేస్తున్న భయంకరమైన కార్యాలను చేయకుండా వదిలిపెడుతున్న పరిశుద్ధాత్మైన కార్యాలను దేవుడు ఎప్పటికప్పుడు గమనిస్తున్నాడు. ఇందులో సందేహమే లేదు. కొందరిని లోకము నుండి తొలగిస్తూ మరికొందరి విషయంలో మరికొద్ది కాలము ఓపిక ఎదురుచూస్తున్నాడు. మంచి ఫలాలు లేని ఏ జీవితమైనా ప్రమాదములో ఉన్నట్టే. దేవుని కోసం ఫలించని మనుషులు అనవసరముగా ఆయనకు చెందిన భూమిపై కొంత భాగాన్ని ఆక్రమించి ఉంటున్నారు. వారు అలాగే చాలా కాలము ఉండేందుకు ఆయన అనుమతించడు. ఆ చెట్టు ఎప్పుడైనా ఏ క్షణాన్నైనా ఎండిపోవచ్చు. ప్రభునందు ఫలింపలేని జీవితము ఏ క్షణములోనైనా ఆగిపోవచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒక్కసారి మీ జీవితాలను పరిశీలించుకొని చూసుకోండి. ఆయన రెండవసారి త్వరగా రానయ్యున్నాడు. యేసు ఆకలి తీర్చగల ఫలించిన జీవితము మనలో ఉందా లేదా?
పాప జీవితమే మనల్ని ఎండిపోయేలా చేస్తుంది. పాప జీవితంలో జీవిస్తూ అనేకులు ఈరోజు దేవుణ్ణి అశ్రద్ధ చేస్తూ సమయము వ్యర్థము చేస్తూ తీర్పునకు లోనగుచున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నూట ఇరవై సంవత్సరాల సమయము ఇచ్చినా గాని నోవాహు కాలపు ప్రజలు ఫలించలేక తీర్పుకు గురయ్యారు. ఏ పాపము మనలో లేకుండా జాగ్రత్త పడాలి. ఆత్మీయ జీవితాలలో మనము ఎండిపోకూడదు, వాడిపోకూడదు. ఆయన మనలను ఫలింపజేయుట కొరకు మనకు రావాల్సిన శిక్షను తన మీద వేసుకొని సిలువలో శ్రమలను అనుభవించి మనకు పాదు చేసి నీరు కట్టుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు త్వరగా రాబోవుచున్నాడు. చిగురించి ఫలించుటకు సిద్ధపడాలనే కోరుకొనుచున్నాడు. యేసు ఆకలి తీర్చగల ఫలములు ఫలించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఆయత్తపరచులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని స్తుతించుటకు, మీ వాక్యము వినుటకు, మీ వాక్యము చదువుటకు మాకిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ప్రతిరోజు నీ వాక్యాన్ని చదవడము ద్వారా నీతో సరైన సంబంధము కలిగి ఉండటానికి మాకు సహాయము చేయము. అయ్యా, నీ వాక్యము పట్ల మాకు దాహము కలిగి ఉండుటకు సహాయము చేయము. దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి నీ వాక్యమును అర్థము చేసుకోవడానికి మాకు సహాయము చేయము. దేవా, నీ వాక్యము ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుము. ప్రభువా, నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె మమ్మల్ని మార్చి మేము చేయనదంతయు సఫలమగునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబంలో కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నమ్మకమును ఆ బిడ్డల మధ్య కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.